నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం B.Ed 2nd సెమిస్టర్కు సంబంధించినటువంటి బయోలాజికల్ సైన్స్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ యొక్క సిలబస్ని చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కంటెంట్ కమ్ పెడగాజీ కోర్సెస్లో భాగంగా 11B అంటే EDN 11గా ఉండేటటువంటి పేపర్ ఇది, బయోసైన్స్ అనేటటువంటిది. Content cum pedagogy of biological science education at secondary stage అనేటటువంటి సబ్జెక్టు నేమ్ అనమాట దీనికి. ఇది 100 మార్కులకు సంబంధించినటువంటిది. 70 మార్కులు అనేటటువంటి మీకు ఎగ్జామ్లోను, 30 మార్కులు అనేటటువంటివి మీ పీరియడ్ ప్లాన్స్, అట్లాగే అసైన్మెంట్, అట్లాగే సెమినార్కు సంబంధించినటువంటి అన్నిట్లో 30 మార్కులు విత్ స్లిప్ టెస్ట్తో సహా 30 మార్కులు అనేటటువంటి రావడం జరుగుతుంది. బయోలాజికల్కి సంబంధించినటువంటి ఈ సబ్జెక్ట్లో మొత్తం 5 యూనిట్లు ఉంటాయి. ఈ 5 యూనిట్లు అనేటటువంటి కంప్లీట్గా బయోసైన్స్ విత్ స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి లింకప్ అయి ఉంటాయి. దానికి సంబంధించిన చూడడానికి ప్రయత్నం చేద్దాం. మొదట చూడండి, ఇక్కడ 6th అనేది స్టార్ట్ అయింది కదా, ఫస్ట్ యూనిట్ అనమాట. ఇక్కడ నుంచి 6, 7 ఈ విధంగా ఉండి 10 వరకు ఉంటాయి. అయితే ఇక్కడ first unit school curriculum in biological science అనేటటువంటిది. ఇక్కడ మొత్తం కింద ఉన్నటువంటి ఈ 9 టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఇవే ఇంపార్టెంట్ క్వశ్చన్లు కూడా. ఇందులో ఉన్న సబ్ టాపిక్లే మళ్ళీ క్వశ్చన్లు లాగా వస్తాయన్నమాట. Example, history of development of curriculum framework అనేటటువంటిది, curriculum framework, curriculum and syllabus అనేటటువంటివి, ఇవన్నీ కూడా ఈ కింద ఉన్న ప్రతిది కూడా ఇవే ఇంపార్టెంట్ క్వశ్చన్లు. ఇవే వీటి నుంచే క్వశ్చన్లు వస్తాయని గుర్తుంచుకోండి. మీ యూనిట్లో మీరు ఒక 5-6 సబ్ టాపిక్లు నేర్చుకుంటున్నంటే సరిపోతుంది. ఇక సెకండ్ యూనిట్ సంబంధించి బయోసైన్స్లో సెకండ్ యూనిట్కు సంబంధించి learning resources in biological science అనేటటువంటిది EDN 11B అయినటువంటి bioscience content cum pedagogy of bioscience at school ఎడ్యుకేషన్కి సంబంధించి learning resource in biological science అనేది సెకండ్ యూనిట్ అనమాట. అట్లాగే థర్డ్ యూనిట్ ఒకసారి చూసుకున్నట్లయితే revisiting the content of school text books and their pedagogical analysis అనేటటువంటిది ఇక్కడ యూనిట్ 8 అని చూపించింది, థర్డ్ యూనిట్ అని గుర్తుంచుకోండి. ఇక్కడ స్కూల్ టెక్స్ట్ బుక్స్కి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి, క్లాస్ 9 11 బయాలజీ అని చెప్పి ఈ విధంగా diversity in the living world అనేటటువంటిది, అట్లాగే reproducing sexual reproduction in flowering plants, human reproduction and reproductive health అనేటటువంటి ఈ కంటెంట్లు అన్నీ కూడా ఏవైతే స్కూల్ టెక్స్ట్ బుక్స్కి సంబంధించినటువంటి రీవిజిటింగ్ the content of స్కూల్కు సంబంధించి బయోసైన్స్ నుంచి. అట్లాగే మరొక ఫోర్త్ యూనిట్కు సంబంధించి professional development of biological science teachers at the secondary stage అనేటటువంటిది మరొక ఫోర్త్ యూనిట్ అనమాట. మీరు ఏవైనా 3 యూనిట్లు పర్ఫెక్ట్ నేర్చుకుంటే సరిపోతుంది. ఇందులో కూడా ఒక 3-4 టాపిక్లు ఉన్నాయి చూడండి. ఈ ఫస్ట్ స్కిల్స్కి సంబంధించినటువంటి టాపిక్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ 4-5 టాపిక్లను మీరు పర్ఫెక్ట్ అందులో కాకపోయినా సరే కొన్ని నేర్చుకున్నా సరే సరిపోతుంది. అట్లాగే ఫిఫ్త్ యూనిట్ చూడండి, assessment and evolution in biological science అనేటటువంటిది మరొక యూనిట్, ఫిఫ్త్ యూనిట్కు సంబంధించినటువంటి టాపిక్. ఇది బయోసైన్స్కు సంబంధించినటువంటి EDN 11B అయినటువంటి content cum pedagogy of school education at the secondary stage అనేటటువంటి సబ్జెక్టు యొక్క సిలబస్ అనమాట. ఇందులో నుంచి క్రెడిట్స్ అనేటటువంటి 4 క్రెడిట్స్ రావడం జరుగుతుంది. మీకు 70 మార్కులకు గాను మీకు 30 మార్కులకు పైచీలకు వస్తున్నట్టే ఇక్కడ మీకు ఎట్లాగో కాలేజ్ స్టేజ్లో ఉండేటటువంటి 30 మార్కులు ఇవి కలిసి మంచి మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. అట్లీస్ట్ మీరు పాస్ అవుతారు ఈజీగానే, కాబట్టి మీరు ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికే ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe.